శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రియా భగవద్బంధువులారా, సముద్ర మదనం ద్వారా వచ్చిన పద్నాలుగు మణులు. సముద్రంలో దానవులు దేవతలు, రాక్షసులు దేవతలు కలిసి సముద్ర మదనం చేసిన సమయంలో పద్నాలుగు వస్తువులు మనకి ఆవిర్భవించాయి. ఆ వస్తువుల యొక్క పేర్లు ఏమిటో తెలియజేస్తాను, ఒక్కసారి గమనించగలరు. ప్రథమంగా ఆలాహలం, రెండవదిగా కామధేనువు, మూడవదిగా ఐరావతం, నాలుగవదిగా ఉచ్చైశ్రవణం, ఐదవదిగా కౌస్తుభం రత్నం, కౌస్తుభరత్నం, ఆరవదిగా పారిజాత వృక్షం, ఏడవదిగా సురాభి, ఎనిమిదవదిగా చంద్రుడు, తొమ్మిదవదిగా లక్ష్మీదేవి, పదవదిగా పాంచజన్యం, పదకొండవదిగా ధన్వంతరి, పన్నెండవదిగా అమృత కలశం, పదమూడవదిగా కల్పవృక్షం, పద్నాలుగవదిగా అప్సరసులు. ఈ పద్నాలుగు మనకి ఈ సముద్ర మదనంలో వాసుకి వాసుకుని మదనం చేస్తుంటే వచ్చినవి ఈ పద్నాలుగు వస్తువులు. అయితే మనకున్న గ్రహాలైతే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనైశ్చ అంతవరకే ఉన్నాయి. అంటే ఏడు గ్రహాలే మనకు ఉన్నాయి. కానీ మనకి ప్రాచుర్యంలో సృష్టిలో తొమ్మిది గ్రహాలుగా మనకి వచ్చినాయి. అవి ఎలా వచ్చినాయి తెలుసుకుందాం, తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. ఈ యొక్క సముద్ర మదనం జరిగినప్పుడు అమృత భాండాన్ని దేవతలు దానవులు, రాక్షసులు దేవతలు ఇద్దరూ కూడా కలిసి వాళ్ళకి వీళ్ళు వీళ్ళకి వాళ్ళు పోటీ పడి లాక్కుంటున్నారు. లాక్కుంటుంటే గెలిచేది రాక్షసులే, దేవతలైతే గెలవరు. ఎందుకంటే బలవంతులు రాక్షసులే. వరాలన్నీ కూడా దేవతలు రాక్షసులకే ఇచ్చారు. కావున గెలిచేది రాక్షసులే. ఇది గమనించి విష్ణుమూర్తి అవతారాన్ని తీసుకొచ్చాడు. ఒక అవతారం, మోహిని అవతారాన్ని తీసుకొచ్చాడు. ఆయన మోహిని అవతారం ధరించి ఇటు రాక్షసులకు చూపిస్తున్నాడు, అటు దేవతలకి సమర్పిస్తున్నాడు. వీళ్ళకి చూపిస్తున్నాడు, వాళ్ళకి సమర్పిస్తున్నాడు, వీళ్ళకి చూపిస్తున్నాడు, వాళ్ళకి సమర్పిస్తున్నాడు, వీళ్ళకి చూపిస్తున్నాడు, వాళ్ళకి సమర్పిస్తున్నాడు. ఈ రకంగా ఉంటే రాక్షసుల్లో ఒక తెలివైన రాక్షసుడు ఏం చేశాడంటే, ఏంటి మనకు చూపించడమే తప్ప మనకు ఒక చుక్క కూడా మనకి సమర్పించడం లేదు, పోయడం లేదు. కాబట్టి మనం వాళ్ళకి అన్ని వరాలు ఉన్నాయి కదా, దేవతగా మారిపోయి ప్రత్యక్షమై వీళ్ళలో కలిసిపోయాడు. కలిసిపోయేప్పటికీ అది విష్ణుమూర్తి భగవంతుడికి తెలియదా ఎవరు ఏం చేస్తారో? మనం ఏం చేస్తున్నామో మనకు తెలియకపోయినా భగవంతుడికి తెలుస్తుంది కదా. ఖచ్చితంగా భగవంతుడు ఈ రాక్షసుడు ఇందులో చేరాడు అనుకుని ఆ రాక్షసుడికి కూడా చుక్క పట్టేసుకున్నాడు. ఆయన పోయకుండానే ఎగబడి ఇలా చేయి పట్టాడు. పట్టేప్పటికీ ఒక చుక్క తగిలేప్పటికే ఇంకా అతను నోట్లో అలా పెట్టుకున్నాడు ఒక చుక్క, అంతే, పూర్తిగా దిగల. విష్ణుమూర్తి గమనించాడు, వీడికి ఇక మరణం లేదు, శాశ్వతంగా వీడు స్వర్గలోకంలోనే ఉంటాడు, దేవతలతో కలిసిపోతాడు, వీళ్ళందరినీ కూడా వీడు హతమార్చేస్తాడు, కాబట్టి వీడిని మనం ఏదైనా ఒకటి చెయ్యాలని చెప్పి విష్ణుమూర్తి ఆ యొక్క విష్ణు చక్రాన్ని సంధించి రెండు ముక్కలుగా చేసేసాడు ఆ రాక్షసుడిని. అంటే ఒకటి తల, ఒకటి మొండెం. అప్పుడు ఆ రాక్షసుడు రెండు రెండు ముక్కలై పడిపోయి విష్ణుమూర్తి పాదాలు పట్టుకున్నాడు. స్వామి, నేను చేసిన అపరాధం ఏంటి స్వామి? మీరేమో మోహిని అవతారం ధరించే మా వాళ్ళకి ఏది దక్కకుండా మొత్తం మీ దేవతలకే సమర్పిస్తున్నారు, కాబట్టి నేను ఆ యొక్క అవతారాన్ని ప్రత్యక్షంగా నేను దేవతలతో కలిసిపోయి ఆ అవతారం ప్రకారం దేవతలతో కలిసిపోయి నేను తీసుకున్నాను, కాబట్టి మీరు నన్ను రెండు ముక్కలు చేశారు, ఇది భావ్యమైన స్వామి, నేను చేసిన తప్పేంటో తెలియజేయండి స్వామి అనేటాడు. తప్పేమి కాదు, నువ్వు రాక్షసుడివి అంతే. ఆ రాక్షసులు మామూలుగానే మీకు వరాలు ఇస్తేనే దేవుణ్ణి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో, దేవుణ్ణి ఎన్ని రకాలుగా తనేయాలో తనేస్తున్నారు. ఇంద్ర పదవినే కొట్టేశారు, కాబట్టి మీరు మీరు రాక్షసులే. అయితే మాకు ఒక చిన్న అవకాశం ఉంది స్వామి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనైచ్చ అని ఏడు ఉన్నాయి కదా, ఈ ఏడు కూడా కాకుండా ఏడు గ్రహాలు కాకుండా తొమ్మిది గ్రహాలుగా మార్చండి స్వామి, మాకు ఆ నవగ్రహాల్లో స్థానం కల్పించండి. దానికి పరమేశ్వరుడు కొంచెం సేపు ఆలోచించి, సరే అయితే నవగ్రహాల్లో మాత్రం మీకు ఖచ్చితంగా ఈ ఏడు గ్రహాలు నవగ్రహాలుగా మార్చేస్తాను, నవగ్రహాలుగా మీరు చలామణి అవ్వచ్చు, సప్తగ్రహాలు కాదు నవగ్రహాలుగా చలామణి అవ్వండి అని చెప్పి వరం ఇచ్చాడు. కాకపోతే జన్మరాశి చక్రంలో మాత్రం వాళ్ళకి అవకాశం లేకుండా చేశాడు. వాళ్ళకి ఇళ్ళు లేవు. జన్మరాశి చక్రంలో రాహుకేతులకి ఇళ్ళు లేవు.
రాహు సవ్యంగా తిరిగితే జన్మచక్రంలో అపసవ్యంగా కేతు తిరుగుతాడు. ఒక మంచి పని చేస్తుంటే రాహు కేతు చెడగొడతాడు. కేతు ఒక మంచి పని చేద్దామని వెళ్తే రాహు చెడగొడతాడు. ఏ రకంగా వాళ్ళలో వాళ్ళే, ఏ మనిషికి కూడా పుట్టిన జన్మించిన ప్రతి మనిషికి, ప్రతి జీవికి, అంటే మానవుగా మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కడికి కూడా రాహుకేతులు వాళ్ళ జీవితంలో అడ్డం పడుతూనే ఉంటారు. అంటే రాహుకేతులు అంత ప్రమాదకరమైన వ్యక్తులు. వాడు రాక్షసుడు కదా, మరి వాళ్ళు చేసే పనులన్నీ ఏంటి? రాక్షసమైన పనులే కదా. కాబట్టి ఈ రాక్ష రాక్షసత్వం పొందిన వ్యక్తులు ఎవరైనా ఉంటే రాహుకేతులే. కాబట్టి వాళ్ళు ఎప్పుడు మంచి చేయడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయరు. మంచి చేస్తున్న వాడికి మాత్రం అడ్డం పడే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తారు. అందుకని ఈ నవగ్రహాలు అని అప్పటి నుంచి మనకి ప్రాచుర్యానికి వచ్చాయి, సృష్టిలో ప్రాచుర్యానికి వచ్చింది. అసలు సృష్టిలో ఆదిలో ఉన్న ఏడు గ్రహాలే, ఇది గమనించగలరు. కానీ ప్రతి మనిషికి రాహుకేతువులు ఖచ్చితంగా జన్మజాత చక్రంలో ఒకళ్ళు శుభుడయితే ఒకళ్ళు పాపి అవుతారు. రాహు శుభుడైతే కేతు పాపి, కేతు శుభుడైతే రాహు పాపి. ఇద్దరూ కూడా శుభులవ్వరు, ఇద్దరూ కూడా పాపులవ్వరు. ఇది గమనించగలరు. ఓం నమ శివాయ చ నమ శివాయ. ఇంత విశేషమైన కథ ఉన్నది. దీని వెనక రాహుకేతులకు సంబంధించిన కథ, ఇంత విశేషమైన కథ ఉన్నది. కావున గమనించగలరు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.